హాయ్, హలో, నమస్తే. ఇవాళ మనకి ట్రేడింగ్లో వచ్చేసి మనం 2 లాట్స్తో అయితే ట్రేడ్ చేద్దామని చెప్పి ప్లాన్ అయితే చేశాను. అండ్ మన వ్యూ కూడా సెల్ సైడ్ అయితే ఉంది. సో సెల్ సైడ్ తీసుకున్నాను అండ్ 2 లాట్స్తో 46,500 పీఈని అయితే బై చేశాను. సో చేసిన తర్వాత మార్కెట్ అక్కడి నుంచి అయితే కంటిన్యూగా అయితే ఫాలో అయితే అయింది. మనకి టార్గెట్ వచ్చేసి 1:2. సో 1:2 తీసుకునే వరకు వెయిట్ చేయాలి కాబట్టి మనం ఎగ్జిట్ అవ్వకుండా అయితే కంటిన్యూగా ఉండడం జరిగింది. అండ్ ఒకవేళ లాస్ వస్తే 100 పాయింట్స్ తీసుకుందాం, లేదా ప్రాఫిట్ వస్తే 200 పాయింట్స్ తీసుకుందాం అని చెప్పి వెయిట్ చేశాను. సో వెయిట్ చేసిన విధంగానే అయితే నేనైతే ఉండడం జరిగింది. కానీ మార్కెట్ అనేది ప్రీవియస్ డే యొక్క క్లోజింగ్ దగ్గర నుంచి మళ్ళీ మార్కెట్ రివర్స్ అయితే అయ్యింది. సో మార్కెట్ రివర్స్ అవ్వడం వల్ల మనకి మళ్ళీ మార్కెట్ అనేది అప్ సైడ్ మూవ్ అయ్యి మన స్టాప్ లాస్ని అయితే హిట్ అయింది. సో స్టాప్ లాస్ని హిట్ అవ్వడం వల్ల మనకి స్టాప్ లాస్ అయితే పెట్టలేదు. ఎందువల్లంటే ఈ యాప్లో వచ్చేటప్పటికి మనకి స్టాప్ లాస్ అనేది ఇవ్వలేదు. సో మనమే ఎగ్జిట్ అవ్వాలి. సో నేను 1200 దగ్గర ఎగ్జిట్ అవుదాం అనుకున్నాను, అది 2000 దగ్గర అయితే ఎగ్జిట్ అయింది. సో మళ్ళీ నేను ఇంకొక ట్రేడ్ అయితే తీసుకున్న, అప్ సైడ్ పైకి వెళ్తుంది కదా అని. సో ఎందుకు మళ్ళీ మనం రూల్స్ని బ్రేక్ చేసినట్టు ఉంటుందని చెప్పి నేనైతే ఎగ్జిట్ అయితే అయిపోయాను. సో మనకి ఫైనల్గా 2500 అయితే ఈ రోజైతే లాస్ వచ్చింది. సో అది కూడా మనం రూల్స్లో ఉండే చేయడం జరిగింది. ఈ ట్రేడ్ కూడా మనం కావాలనుకుంటే 1200 దగ్గర ఎగ్జిట్ అయిపోవచ్చు 2 లాట్స్తోని. కానీ మనం ఎందుకంటే మనం రూల్స్లో ఉండాలి కాబట్టి 2500 అయితే తీసుకోవాలన్న ఉద్దేశంతోనే రెండు లాట్స్తో ట్రేడ్ చేసి వెయిట్ చేయడం జరిగింది. కానీ మ్యాక్సిమం మనకి 1500, 1600 వరకు కూడా మనకి ప్రాఫిట్ వరకు వెళ్ళింది. కానీ అక్కడి నుంచి ప్రీమియం డికే అవ్వింది. ప్రీమియం డికే తర్వాత మార్కెట్ అప్ సైడ్ అయితే వెళ్ళింది. సో ప్రీమియం డికే వల్ల, రెండోది అప్ సైడ్ వెళ్ళడం వల్ల రెండు సైడ్లు మనకి మార్కెట్లో అయితే లాస్ అయితే వచ్చింది.
Motilal Oswal आपको देता है ऑप्शंस ट्रेडिंग में options. Introducing Motilal Oswal option store.